Subscribe Manam 99.
Nagaraju గారికి, ఈ వచ్చిన గ్రామ ప్రజలందరూ కూడా పేరు పేరున నా యొక్క హృదయపూర్వక శతకోటి వందనాలు bjp మీకు సమర్పిస్తున్నారు. ఈ రోజు ఏట్ల తీసుకుపోయి ఇక్కడ నీళ్ళు లేనటువంటి సమస్య ఏర్పాటు చేసినటువంటి ప్రభుత్వం వైఎస్ఆర్ ప్రభుత్వం. ఈ రోజు టైటిల్ డీడ్ పుస్తకాలు ఇచ్చిందా? ఇయ్యలేదు. టైటిల్ డీడ్ పుస్తకాలు ఇవ్వకుండా జగన్మోహన్ రెడ్డి బొమ్మ వేసుకొని ప్రపంచ బ్యాంకు కుదబెట్టాలని చెప్పేసి చూస్తున్నారు. రైతన్నలారా, ఇది ఒకసారి మీరు గమనించాలి. మేము కేంద్ర పార్టీ, bjp party కూడా ఈ రోజు అన్ని విధంగా ఆలోచించి ఏపీ అంటే ఆంధ్రప్రదేశ్ లో ఏ ప్రభుత్వం కరెక్ట్ అంటే ఒక తెలుగుదేశం ప్రభుత్వమే కరెక్ట్. కర్నూలు జిల్లాలో ఎవరి నాయకత్వం ఉండాలంటే ఒక విష్ణువర్ధన్ రెడ్డి నాయకత్వంలో boggula Dastagiri గారికి, అదే నాగరాజు గారికి వారి తరపున మేము ఇవ్వడం జరిగింది bjp ప్రభుత్వము. అయితే అందరం కూడా సైకిల్ గుర్తుకు ఓటేసి వీళ్ళని అఖండ మెజార్టీతో గెలిపించాలని చెప్పేసి, సమయం తక్కువ ఉన్నది కాబట్టి ఇంతటితో నా ఉపన్యాసం ముగిస్తున్నాను. అందరు కూడా మరొకసారి శతకోటి వందనాలు తెలియజేస్తున్నాను. జై.